Hi friends, welcome to Suresh sir classes. ఈరోజు ఎస్ఐ మెయిన్స్ ఎగ్జామ్ జరిగింది. దాంట్లో మన సబ్జెక్ట్ నుండి వచ్చినటువంటి క్వశ్చన్స్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఈరోజు వచ్చినటువంటి క్వశ్చన్స్, ప్రత్యేక తెలంగాణ సమస్య పరిష్కారానికి ప్రత్యేక తెలంగాణ సమస్య పరిష్కారానికి శ్రీకృష్ణ కమిటీని ఏ తేదీ నాడు ఏర్పాటు చేశారన్నాడు. ఎప్పుడు ఏర్పాటు చేసిరు? రెండు వేల పది ఫిబ్రవరి మూడో తారీఖు నాడు యూపీఏ ప్రభుత్వం, యునైటెడ్ ప్రోగ్రెసివ్ అలియన్స్, ఇక్కడున్నటువంటి యూపీఏ ప్రభుత్వం ఇరు ప్రాంత ప్రజల యొక్క మనోభావాలను తెలుసుకోవడానికి ఏర్పాటు చేసినటువంటి కమిటీయే జస్టిస్ శ్రీకృష్ణ కమిటీ. చాలాసార్లు మనకు అడిగిండు, శ్రీకృష్ణ కమిటీ కార్యదర్శి ఎవరన్నాడు? వికే దుగ్గల్, వినోద్ కుమార్ దుగ్గల్. శ్రీకృష్ణ కమిటీలోని సభ్యులు అడిగాడు, అబు సలే షరీఫ్, రణబీర్ సింగ్, రవీందర్ కౌర్, వికే దుగ్గల్, జస్టిస్ శ్రీకృష్ణ. ఈ శ్రీకృష్ణ కమిటీని రెండు వేల పది ఫిబ్రవరి మూడో తారీఖు నాడు యూపీఏ ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, పట్టణ ప్రాంతంలో మూడు జాతీయ పార్కులు. పోయినసారి అడిగిండు, జాతీయ పార్కులు ఏవి అన్నాడు. హైదరాబాద్లోని జూబ్లీ హిల్స్లో ఉన్నటువంటి కాసు బ్రహ్మానందరెడ్డి నేషనల్ పార్క్, రంగారెడ్డిలో ఉన్నటువంటి మహావీర్ హరణి నేషనల్ పార్క్, ఇవన్నీ కూడా మూడు నేషనల్ పార్క్స్ ఒకే పట్టణంలో హైదరాబాద్లో ఉన్నాయి. అంటే హైదరాబాద్లో మూడు జాతీయ పార్కుల్ని, ఒకటేమో చిలుకూరు పోయేటప్పుడు ఉంది, ఒకటేమో నాగోల్ ఎల్బీ నగర్ దాటినాక ఉంది, ఇంకోటేమో జూబ్లీ హిల్స్లో ఉంది. పట్టణ ప్రాంతంలో మూడు జాతీయ పార్కులు కలిగినటువంటి ఏకైక నగరం ఏదన్నాడు భారతదేశంలో, that is Hyderabad. ఏందండి? హైదరాబాద్. నెక్స్ట్ క్వశ్చన్, ఆల్రెడీ క్లాస్లో చెప్పాను, భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు చిట్ట చివరి వైస్రాయ్ ఎవరంటే లార్డ్ మౌంట్ బాటన్. మనకు పోయినసారి ఎగ్జామ్లో అంతకుముందు ఏమడిగిండు, ఇక్కడ నిజాం ఎనిమిదో ఇక్కడ ఉన్నటువంటి నిజాం పరిపాలన కాలంలో ఇక్కడున్నటువంటి ఏడవ నిజాం యొక్క ప్రత్యేక సలహాదారు ఎవరు అని చెప్పేసి మనకు అడిగింది. ఈసారి ఏమడిగిండు, భారత స్వతంత్ర సమయంలో ఉన్న బ్రిటిష్ వైస్రాయ్ ఎవరు? లార్డ్ మౌంట్ బాటన్. మనకున్నట్టు అప్పుడున్నటువంటి బ్రిటిష్ సలహాదారు ఎవరు? Sir Walter Monckton. మళ్ళీ రేపు ఎగ్జామ్లు ఇదే అడుగుతాడని గుర్తుపెట్టుకోండి. ఆపరేషన్ పోలో జరిగినప్పుడు ఏడవ నిజాం యొక్క ప్రత్యేక సలహాదారు ఎవరంటారు? Sir Walter Monckton. Almost all Lord Mount బాటన్తో సమానంగా తెలివిగల వ్యక్తిని తన సలహాదారుగా నియమించుకుంది ఎవరంటే ఏడవ నిజాం. ఏడవ నిజాం.
నైన్టీన్ ఎయిటీ సిక్స్లో ఆఫీసర్స్ కమిటీని ఏర్పాటు చేశారు. ఈ ఆఫీసర్స్ కమిటీ అధ్యక్షులు ఎవరున్నారు? ఈ ఆఫీసర్స్ కమిటీని మనం ఏమంటున్నాం అండి? జయభరత్ రెడ్డి కమిటీ అంటున్నాం. ఎందుకు దీన్ని ఆఫీసర్స్ కమిటీ అన్నాం? ఈ కమిటీలో ఉన్న ముగ్గురు కూడా ఎవరంటే ఐఏఎస్ ఆఫీసర్లు. Jayabharat Reddy I A S, Umapathirao I A S, Kamalnathan I A S. ఈ ముగ్గురు ఐఏఎస్ ఉన్న కమిటీ కాబట్టే దీన్ని ఆఫీసర్స్ కమిటీ అన్నాం. ఈ ఆఫీసర్స్ కమిటీ అధ్యక్షులు ఎవరంటే జయభరత్ రెడ్డి ఐఏఎస్. ఎవరండి? Jayabharat Reddy I A S. Telangana safeguards agitations association chief secretary అన్నాడు. నేను ఒక పుస్తకంలో చూశాను, తెలంగాణ సేఫ్ గార్డ్స్ అంటే రాష్ట్రం సమైక్యంగా ఉండి తెలంగాణకు ప్రత్యేకంగా రక్షణలు కావాలని చెప్పేసి కమ్యూనిస్టు పార్టీకి చెందినటువంటి రావి నారాయణ రెడ్డి అధ్యక్షతన ఒక కమిటీ ఏర్పడింది. కానీ ఇక్కడ మాత్రం మనకు ఆప్షన్లు ఎస్ రావి నారాయణ అని ఉంది. కానీ పుస్తకాల్లో మాత్రం కమ్యూనిస్టు పార్టీకి చెందిన రావి నారాయణ రెడ్డి అధ్యక్షతన తెలంగాణ రక్షణ కొరకు ఒక ప్రత్యేక కమిటీ ఏర్పడిందని ఉంది. సో ఇక్కడ మాత్రం క్వశ్చన్ ఇవ్వడమే ఇంగ్లీష్లో ఇచ్చాడు. చూడండి ఒకసారి, Telangana safeguards agitation association chief secretary అన్నాడు. కానీ పుస్తకంలో తెలంగాణ రక్షణల కొరకు మరొక కమిటీ ఏర్పడింది, అది కమ్యూనిస్టు పార్టీ నాయకుడైన రావి నారాయణ రెడ్డి అధ్యక్షుడు అనేది. ఇది మాత్రం మన కీ కోసం వెయిట్ చేద్దాం, ఎందుకంటే ఇంగ్లీష్ మీడియం బుక్ నుండి డైరెక్ట్ క్వశ్చన్ తీసుకున్నట్టున్నారు అది. కాబట్టి చాలాసార్లు చెప్పాను నేను, ఇంగ్లీష్ మీడియం క్లాసెస్ కూడా వినండి, ఎందుకంటే క్వశ్చన్స్ చాలా సందర్భాల్లో ఇంగ్లీష్లో వస్తుండు. పైనసారి అడిగిండు మనకు. ఇక్కడ ఉన్నటువంటి జి రామాచారి అధ్యక్షతన ఏర్పడింది ఏంటంటే మనకు తెలుసు, అవునా, తెలంగాణ హైదరాబాద్లో ఉన్నటువంటి ఉద్యోగాలను కాపాడుకోవడానికి జి రామాచారి లాంటి వాళ్ళు ఒక సంస్థను ఏర్పాటు చేశారు. ఆ సంస్థను ఏమన్నారు? హైదరాబాద్ ప్రొటెక్షన్ ఆర్గనైజేషన్ అని డైరెక్ట్ ఇంగ్లీష్లో ఇచ్చిండు. అర్థమవుతుంది రైట్? జర్నలిజం వృత్తిలో అత్యుత్తమ సేవలకు గుర్తింపుగా ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ఇచ్చే రాజా రామ్ మోహన్ రాయ్ అవార్డు రెండు వేల ఇరవై మూడులో ఎవరికి ఇచ్చినాను? ఏ బి కే ప్రసాద్ అనే ప్రముఖ జర్నలిస్ట్కి ఇచ్చారు. అన్నే భవానీ కోటేశ్వర ప్రసాద్. తెలంగాణ రాష్ట్ర మొట్టమొదటి హోంశాఖ మంత్రి అను క్లాసులో కూడా చెప్పిన నర్సన్న, నాయిని నర్సన్న అప్పుడున్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి మంత్రివర్గంలో రెండు వేల నాలుగులో మంత్రిగా పనిచేసిన వ్యక్తి నాయిని నరసింహారెడ్డి. ఇక్కడే ఉన్నటువంటి నాయిని నరసింహారెడ్డి తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించును, రైలు రోకోలో కీలక పాత్ర పోషించును, అనేక సార్లు పోలీస్ స్టేషన్లకు వెళ్ళిండు. తెలంగాణ ఉద్యమాన్ని తొలి నుండి బతుకున్నన్ని రోజులు ఉద్యమాన్ని నడిపించినటువంటి నాయకులు నాయిని నరసింహారెడ్డి తెలంగాణ రాష్ట్రం యొక్క మొట్టమొదటి హోంశాఖ మంత్రిగా పనిచేసిండు.
ధాన్యాన్ని కాడల నుండి వేరు చేసే ప్రక్రియను ఏమంటారు? నూర్పిడి అంటామండి, థ్రెషింగ్ అని అంటాం. The process of separating grains from the stalks is called threshing. నూర్పిడి. చెరుగుట కాదు, అన్న అయిపోయినాక పురుగులు పట్టేమో దుమ్ముంటే చెరుగుతాం, జల్లెడ పట్టడం కూడా కాదు, చేత్తో ఎర్రడం కూడా కాదు, నూర్పిడి అని చెప్పేసి అంటాం. ధాన్యాన్ని కాడల నుండి వేరు చేయడాన్ని ఏమంటామండి? నూర్పిడి అంటాం. ఈ క్రింది వాటిలో తెలంగాణలోని ఏ గ్రామాన్ని పర్యాటక సంస్థ, ప్రపంచ పర్యాటక సంస్థ ఉత్తమ పర్యాటక గ్రామంగా ఎంపిక చేసిందన్నాడు? పోచంపల్లి అండి. యాదాద్రి జిల్లాలోని చౌటుప్పల్ డివిజన్లో ఉన్నటువంటి పోచంపల్లిని ప్రపంచ పర్యాటక సంస్థ ఉత్తమ పర్యాటక గ్రామంగా పేర్కొనడం జరిగింది. జనవరి రెండు వేల ఇరవై మూడు క్లాస్లో కూడా చెప్పి నేను ఖచ్చితంగా ఈసారి ఎగ్జామ్లో ఈ బిట్టు వస్తుంది అన్న అన్నట్టుగానే ఎస్ఐ మెయిన్స్ వాళ్ళకు వచ్చింది. ఏమన్నా నేను ఏడో నిజాం తర్వాత వారసుడు అతని మనవడు ఎనిమిదో నిజాం ముఖరం జా, ఇతను చనిపోయింది కాబట్టి ఇతని పైన బిట్టన్న వచ్చింది. జనవరి రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో మరణించిన హైదరాబాద్ చివరి నిజాం, ఇతన్నే మనం ఎయిత్ నిజాం అన్నాం, ముఖరం జా, మీర్ బర్కత్ అలీ ముఖరం జా ఇటీవల మరణించినటువంటి ఎనిమిదవ నిజాం. ఇతని శవాన్ని అంటే ఇతని యొక్క పార్థివ దేహాన్ని హైదరాబాద్లో ఉన్నటువంటి చౌమహల్లా ప్యాలెస్లో పెట్టిరు. వీళ్ళ సమాధులు ఎక్కడున్నాయంటే మక్కా మసీద్ వెనకాలని. అది కూడా అడిగింది ఎగ్జామ్. నిజాంల యొక్క సమాధులు ఎక్కడున్నాయి? మక్కా మసీద్ వెనకాల. కుతుబ్ షాహీల సమాధులు గోల్కొండలో ఉన్నాయి, అది కూడా గుర్తుపెట్టుకోండి. తెలంగాణలో పోయినసారి అడిగిండండి, తెలంగాణలో భౌగోళికంగా విస్తీర్ణ పరంగా అతిపెద్ద జిల్లా అన్నాడు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా విస్తీర్ణ పరంగా అతిపెద్ద జిల్లా. విస్తీర్ణంలో అతి చిన్న జిల్లా హైదరాబాద్ జిల్లా. అతి పెద్ద జిల్లా విస్తీర్ణంలో హైదరాబాద్ ఏమో చిన్నది, పెద్దదేమో భద్రాద్రి కొత్తగూడెం. చిన్నది హైదరాబాద్, పెద్దది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. ఈ క్రింది వాళ్ళు, ఇది కూడా ఆల్రెడీ చెప్పారు, ఈ క్రింది వాళ్ళు యునెస్కో ద్వారా ప్రపంచ వారసత్వ ప్రదేశంగా తెలంగాణలో గుర్తించబడింది రామప్ప గుడి. పోయినసారి కానిస్టేబుల్ వాళ్ళకి అడిగాను, మళ్ళీ ఎప్పుడు అడిగాను. ప్రతిసారి రామప్ప పైన ఏదో ఒక క్వశ్చన్ రావడం జరుగుతుంది. రామప్ప ప్రత్యేకత ఏంటన్నాడు, అక్కడ ఉన్నటువంటి దేవాలయం ఏదంటున్నాడు, ఖచ్చితంగా రామప్ప పైన క్వశ్చన్ వస్తుంది. ములుగు జిల్లాలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి పర్యాటక కేంద్రం రామప్ప దేవాలయం. రామప్ప అనే శిల్పి దీన్ని చెక్కడం జరిగింది. రేచర్ల రుద్రుడు గణపతి దేవుని యొక్క సేనాధిపతి దీన్ని నిర్మించడం జరిగింది. ఎక్కడ ఏ గ్రామంలో ఉంది? దీన్నే మనం పాలంపేట శాసనం అన్నాం. ఏ శాసనం? పాలంపేట శాసనం అన్నాం. ఇక మిగతాది యాదాద్రి, యాదాద్రి దేవ రేపు ఎగ్జామ్లో వచ్చే క్వశ్చన్ చెప్తాడు. యాదాద్రి క్షేత్ర పాలకుడు ఎవరంటాడు? యాదాద్రి క్షేత్ర పాలకుడు హనుమంతుడు అండి. యాదాద్రి క్షేత్ర పాలకుడు హనుమంతుడు. రేపు ఎగ్జామ్లో వచ్చే క్వశ్చన్ ఇదే. ప్రముఖ పుణ్యక్షేత్రమైన యాద యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి క్షేత్ర పాలకుడు ఎవరంటాడు? హనుమంతుడు. ధర్మపురిలో ఎక్కడ లేనటువంటి ఆలయం ఉంది, ధర్మపురి. ధర్మం అనగానే ఏం గుర్తుకొస్తుంది? యమధర్మరాజు. యమధర్మరాజుకి ఆలయం ఉన్నటువంటి ఏకైక ప్రాంతం జగిత్యాల జిల్లాలోని ధర్మపురి. వేములవాడ ఆల్రెడీ పోయినసారి మనకు వేములవాడ అడిగిండు. వేములవాడలో ఉన్నటువంటి ప్రధానమైన ఆలయం బద్దగేశ్వర ఆలయం. ప్రస్తుతం దాన్ని మనం భీమేశ్వర ఆలయంగా పేర్కొంటున్నాం. ఆ భీమేశ్వర ఆలయాన్ని నిర్మించిందే బద్దెగా. ప్రతిసారి ఇట్లాంటి క్వశ్చన్స్ వస్తున్నాయి. ఆల్రెడీ మనం చెప్పాం, ఎప్పుడైతే మనం మలిదశ ఉద్యమం కన్నా ముందు సమీకరణ దశ మాట్లాడుతున్నాం. నైన్టీన్ నైన్టీ వన్ నుండి నైన్టీన్ సెవెంటీ మధ్య కాలాన్ని సమీకరణ దశ అన్నాం. ఈ సమీకరణ దశలో చంద్రబాబు ప్రభుత్వ కాలంలో ఇక్కడ ఉన్నటువంటి చేతి వృత్తులు, ఇక్కడ ఉన్నటువంటి వనరులన్నీ కూడా పూర్తిగా సర్వనాశనం పోయినాయి. దీనికి కారణం ఆనాడున్నటువంటి జిఎల్పి విధానం అన్నాం. జిఎల్పి అంటే గ్లోబలైజేషన్, లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్ అన్నాం. ఇక్కడ ఆల్రెడీ మీకు చెప్పాను, లిబరలైజేషన్, గ్లోబలైజేషన్, లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, దీన్నే జిఎల్పి సిస్టమ్ అన్నాం. ఇక్కడ ఎల్పిజి అని ఇచ్చిండు. Liberalisation, privatisation and globalisation. క్లాస్లో కూడా చెప్పాను, తెలంగాణలో చేతి వృత్తులు పూర్తిగా అధ్వానం కావడానికి కారణం ఆనాడున్నటువంటి చంద్రబాబు ప్రభుత్వం ప్రపంచ బ్యాంకుకు పూర్తిగా దాసోహం అనడం, ఇక్కడ ఉన్నటువంటి పూర్తిగా చేతి వృత్తులు నాశనం అవడానికి కారణం ఆనాడున్నటువంటి లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ అనేటటువంటి విధానాలు. కబీర్కి సంబంధించిన విషయం ఆల్రెడీ క్లాస్లో చెప్పాను. కబీర్ అనేటటువంటి వ్యక్తి గురువును ఆరాధించేవాడు. అతను విగ్రహారాధనను వ్యతిరేకించాడు. ఇతడు తన శిష్యులతో పాటు సమాజంలో తిరుగుతూ హే రామ్ హే అల్లా అంటూ ప్రజలను చైతన్యపరిచినటువంటి ప్రముఖ సూఫీ సన్యాసి కబీర్. కబీర్ విగ్రహారాధన ఖండించిండు, రైట్ ఆన్సర్. కబీర్ కుల వ్యవస్థను ఖండించిండు, రైట్ ఆన్సర్. ఇతని బోధనలు ఉర్దూ భాషలో ఉన్నాయి, తప్పండి. ఇతని భాష సాధు ఖడ్డి అనే భాష, సాధువులు మాట్లాడే భాష సాధు ఖడ్డి అంటాం. ఇతని రచన బీజక్. ఇతని అంచెలను కబీర్ పంథీలు అంటారు. Third one is the answer అండి. ఎవరైతే group one, group two, group three కొరకు ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరి కొరకు దాదాపు ఆరు వందల యాభై వీడియోస్ ఉన్నటువంటి సమాచారాన్ని టూ హండ్రెడ్ మార్క్స్ మీకు కవర్ అయ్యేటట్టు కేవలం త్రిబుల్ టూకే ఇస్తున్నాను. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. మీ ఫ్రెండ్స్, మీ రిలేటివ్స్ ఎవరెవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరూ కూడా ఈ విషయాన్ని చెప్పండి. అంతేకాకుండా గురుకుల కోసం ప్రిపేర్ అయ్యే వాళ్ళ కోసం, ఎందుకంటే గురుకుల ఇంగ్లీష్ మీడియం అంటున్నారు కాబట్టి ఎవరైతే గురుకుల కోసం ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకు కూడా కేవలం తొంభై తొమ్మిది రూపాయలకే ఇంగ్లీష్ మీడియంలో క్లాసెస్ అవైలబుల్ ఉన్నాయి. అంతేకాకుండా ముప్పై మూడు రూపాయలకే ముప్పై మూడు జిల్లాల సమాచారం కూడా ఇస్తున్నాను. ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్ ఇప్పుడున్నటువంటి జేఈ కావచ్చు, ఇప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ని అవిటి కూడా ఉపయోగపడేటట్టు కేవలం ముప్పై మూడు రూపాయలకే ముప్పై మూడు జిల్లాల సమాచారం ఉంది. త్వరలో గ్రూప్ వన్ ప్రిలిమ్స్ రాబోతుంది కాబట్టి అందులో తెలంగాణ కల్చర్ ఉంది. దాన్ని ముప్పై మూడు ముప్పై రూపాయలకే తొంభై రోజుల వ్యవధితో ఇవ్వడం జరుగుతుంది. అంటే గ్రూప్ వన్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు తెలంగాణ కల్చర్ పైన అవగాహన ఉండాలి కాబట్టి వాళ్ళకు కూడా అవకాశం ఉంది. మీ ఫ్రెండ్స్, మీ రిలేటివ్స్కి చెప్పండి. ఇంతకుముందు ఆల్రెడీ పార్ట్ వన్ ఎక్స్ప్లెయిన్ చేశాను. అందులో మనకు అడిగాను శాసనాల అధ్యయన శాస్త్రాన్ని ఏమన్నాను? ఎపిగ్రఫీ అన్నాడు. అత్యధిక కాలం ప్రధానమంత్రిగా పనిచేసిన పదహారు సంవత్సరాలు రెండు వందల ఎనభై ఆరు రోజులు నెహ్రూ ప్రధానమంత్రిగా పనిచేయడం జరిగింది. అదేవిధంగా రైలు రోకో ఎప్పుడు జరిగిందన్నాడు? రైలు రోకో ఆల్రెడీ చెప్పాను, రెండు వేల పదకొండులో అక్టోబర్ పదిహేనో తారీఖు నాడు రైలు రోకో జరిగింది. దాంట్లో భాగంగా దాదాపు నూట పది రైళ్లు రద్దయినాయి. అదేవిధంగా అరవై ఎనిమిది రైళ్లు డైవర్ట్ కావడం జరిగింది. Operation Polo nineteen forty eight September పదిహేడో తారీఖు నాడు హైదరాబాద్ను భారత్లో విలీనం చేసుకోవడమే లక్ష్యంగా జరిగినటువంటి కార్యక్రమాన్ని ఆపరేషన్ పోలో అన్నాం. దాన్ని గోడార్డ్ ప్లాన్ అన్నాం, దాన్ని మనం పోలీసు చర్య అన్నాం, ఆపరేషన్ కాటర్ పిల్లర్ అన్నాం. నైన్టీన్ నైన్టీ సెవెన్లో తెలంగాణ ఉద్యమానికి కర్త కర్మ క్రియ ప్రొఫెసర్ జయశంకర్ అయితే ఆ జయశంకర్ సార్ స్థాపించిన సంస్థ ఏదన్నాం తెలంగాణ ఐక్య వేదిక అన్నాం. మొట్టమొదటిసారిగా నైన్టీన్ సిక్స్టీ నైన్ ఉద్యమం పెద్ద ఎత్తున రావడానికి కారణం పాల్వంచలో అన్నాబత్తుల రవీంద్రనాథ్ దీక్ష. ఆ తర్వాత ఇక్కడున్నటువంటి ఉద్యమాన్ని తగ్గించడానికి నైన్టీన్ సిక్స్టీ నైన్ ఏప్రిల్ పదకొండవ తారీఖు నాడు ప్రధానమంత్రిగా ఉన్నటువంటి ఇందిరాగాంధీ ఎయిట్ పాయింట్ ఫార్ములా అష్టసూత్రాల పథకాన్ని ప్రవేశపెట్టడం, ఆ తర్వాత అనివార్య కారణాల వల్ల త్యాగాలు, మోసాలు, నమ్మక ద్రోహాల వల్ల ఇక్కడ ఉన్నటువంటి ఉద్యమం ఆగిపోవడం, ఆ తర్వాత ఆరు సూత్రాల పథకాన్ని ఇందిరాగాంధీ ప్రవేశపెట్టడం, ఈ పథకంతో ఖేల్కతం దుకాన్ బంద్ అన్నట్టు ఇటు జయాంధ్ర జై తెలంగాణ ఉద్యమాలు పూర్తిగా ఆగిపోవడం జరిగింది. తెలంగాణ ఫోరం అడిగిండు, జానారెడ్డి లాంటి వాళ్ళు తెలంగాణ ఫోరంని ఏర్పాటు చేసిరు. అదేవిధంగా centre for Telangana studies nineteen ninety seven ఆగస్టులో ఉస్మానియా యూనివర్సిటీలో professor Jayashankar, professor Keshavarao Jadhav, professor P L Visweswararao లాంటి వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా సరికాని శాసనం మీద అడిగాను, బయ్యారం చెరువు శాసనాన్ని మైలాంబ వేయించింది. ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి రుద్రమదేవి మరణాన్ని తెలియజేసే చందుపట్ల శాసనాన్ని పువ్వుల ముమ్మడి వేయించాను. హనుమకొండ శాసనాన్ని రుద్రదేవుడు వేయిస్తే ఆప్షన్లో మనకు గణపతి దేవుడని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా జేఏసీ, తెలంగాణ ఉద్యమంలో జేఏసీ యొక్క లక్ష్యం ఏమన్నాడు? తెలంగాణ రాష్ట్ర ఏర్పాటే లక్ష్యంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ సంఘాలను, కుల సంఘాలు, ప్రజా సంఘాలు, మేధావులు, కళాకారులు, రచయితలు అందరినీ ఏకతాటిపైకి తీసుకొచ్చి తెలంగాణ ఏర్పాటే లక్ష్యంగా పనిచేసినటువంటి సంస్థ Telangana joint action committee. Nineteen ninety seven March ఎనిమిది తొమ్మిది నాడు జరిగినటువంటి భువనగిరి సభకు కర్త కర్మ క్రియ అప్పుడున్నటువంటి అడ్వకేట్ అప్పుడున్నటువంటి అడ్వకేట్ నాగారం అంజయ్య అయినప్పటికీ తెలంగాణ ఉద్యమంలో భువనగిరి యుద్ధ భేరిగా మోగింది. ఆ యుద్ధ భేరి మోగడానికి కారణం ఆ రోజు ఉన్నటువంటి గద్దర్ లాంటి వాళ్ళు కీలక పాత్ర పోషిస్తే ఆ సభకు అధ్యక్షత వహించిన వ్యక్తి ఉన్నాడు. ఆ సభకు అధ్యక్షత వహించిన వ్యక్తి జైని మల్లయ్య గుప్తా, స్వతంత్ర సమరయోధుడు, కమ్యూనిస్టు పార్టీకి చెందినటువంటి నాయకుడు. బహిరంగ సభ నైన్టీన్ నైన్టీ సెవెన్ మార్చ్ తొమ్మిదవ తారీఖు నాడు జరిగింది. ఆ బహిరంగ సభకు నిజాం వ్యతిరేక పోరాట అమరవీరుల సంస్మరణ సభను పెట్టిరు. నైన్టీన్ సిక్స్టీ నైన్లో కీలక పాత్ర పోషించిన మేధావుల సంస్థ తెలంగాణ పీపుల్స్ కన్వెన్షన్, తెలంగాణ ప్రజా సమితి. ఈ తెలంగాణ పీపుల్స్ కన్వెన్షన్ తెలంగాణ ప్రజల మహాసభను, తెలంగాణ ప్రజా సమితిని వ్యవస్థాపకుడిగా నడిపించినటువంటి వ్యక్తి సిద్దిపేటకు చెందినటువంటి అడ్వకేట్ అనంతుల మదన్ మోహన్. తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిండు, జైలుకెళ్ళిండు, తెలంగాణ ప్రజాసమితిని నడిపించిండు, తెలంగాణ కొరకు ఉద్యమాన్ని చేసిన వ్యక్తి అనంతుల మదన్ మోహన్. అదేవిధంగా తెలంగాణ హైదరాబాద్ హితరక్షణ సమితిని ఏర్పాటు చేసి ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగాలను కాపాడడం కోసం హైదరాబాద్ ప్రొటెక్షన్ ఆర్గనైజేషన్, హైదరాబాద్ హితరక్షణ సమితిని ఏర్పాటు చేసింది చించోలికి చెందినటువంటి M L A G Ramachari. Officers committee అన్నాం, జయభరత్ రెడ్డి కమిటీ. నైన్టీన్ థర్టీ ఫోర్లో మూడవ ఆంధ్ర మహాసభ ఖమ్మంలో జరిగింది. ఆ ఆంధ్ర మహాసభ కాకుండా మహిళా సభ అధ్యక్షురాలు అడిగిండు. ఆ మహిళా సభకు అధ్యక్షురాలు ఎల్లాప్రగడ సీతాకుమారి. ఇదే ఎల్లాప్రగడ సీతాకుమారి నైన్టీన్ థర్టీ ఫైవ్లో ఏర్పడ్డటువంటి నిజాం ఆంధ్ర యువతి మండలి స్థాపనలో కీలక పాత్ర పోషించిండు. అది కూడా పోయినసారి మనకి ఎగ్జామ్లో అడిగిండు. హైమన్ డార్ఫ్ ఇంతకుముందు అడిగిన క్వశ్చన్, ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ఆదివాసుల యొక్క స్థితిగతులను తెలుసుకోవడానికి వేసినటువంటి కమిటీ హైమన్ డార్ఫ్ కమిటీ. ఆ హైమన్ డార్ఫ్ నివసించిన గ్రామం ఏదన్నాడు మార్లవాయి అనే గ్రామంలో నివసించిండు. అదేవిధంగా సూర్యాపేట సభ నైన్టీన్ నైన్టీ సెవెన్ ఆగస్టు పదకొండవ తారీఖు నాడు సూర్యాపేట సభ జరిగింది. తెలంగాణ ఐక్య వేదిక నైన్టీన్ నైన్టీ సెవెన్ అక్టోబర్ పద్నాలుగో తారీఖు నాడు ఏర్పడింది. Warangal declaration nineteen ninety seven December ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది నాడు జరిగింది. నైన్టీన్ నైన్టీ ఎయిట్ జూలైలో తెలంగాణ తెలంగాణ ఉద్యమంలో భాగంగా ఆకుల భూమయ్య తెలంగాణ జనసభను ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఈరోజు ఎస్ఐ ప్రిలిమ్స్ ఎగ్జామ్లో వచ్చినటువంటి, ఎస్ఐ మెయిన్స్ ఎగ్జామ్లో వచ్చినటువంటి క్వశ్చన్స్. పోయినసారి పదహారు ఇచ్చాడు, చాలామంది పదహారు కన్నా తక్కువ వస్తున్నారు. నేను ఆల్రెడీ చెప్పాను పదిహేను నుండి ముప్పై మార్కులు వచ్చే అవకాశం ఉంది అని క్లాసులో కూడా చాలాసార్లు చెప్పాను. ఈ మెయిన్స్ బ్యాచ్లో దాదాపు పది బ్యాచ్లు చెప్పాను. I thank you, ఎందుకంటే మనకు నచ్చిన పేపర్ వచ్చింది, మనకు ఈజీ పేపర్ వచ్చింది. ఎస్ఐ గండి సమాజాన్ని మార్చడానికి మీ వంతు కీలక పాత్ర పోషించండి. ఎందుకంటే మీకు ఆల్రెడీ క్లాస్లో కూడా చెప్పాను, పోలీస్ డిపార్ట్మెంట్లో సార్గా పిలువబడే ఏకైక వ్యక్తి అమీన్ సాబ్. అంతకు పై ఉన్న పోస్ట్ని ఎవరిని కూడా సార్ అని పిలవలేదు. కాబట్టి మీరు ఎస్ఐలు కావాలా, సమాజంలో మంచి మీ బాధ్యత నిర్వర్తించి ఈ తెలంగాణ సమాజంలో మంచి ఉద్యోగులుగా, మంచి పౌరులుగా పేరు తెచ్చుకోవాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, ఎవరైతే ఫిఫ్టీ థౌజండ్ మెంబర్స్ యాప్ని డౌన్లోడ్ చేసుకున్నారో వాళ్ళందరికీ thank you. యూట్యూబ్లో నన్ను ప్రోత్సహిస్తున్న వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఒక్కసారి Play Store కి వెళ్ళండి, Telangana Movement Suresh sir అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అంతేకాకుండా మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఉంటే కూడా వాళ్ళకి చెప్పండి. తక్కువ ప్రైజెస్కి త్రిబుల్ టూకే దాదాపు ఏడు వందల వీడియోస్ మీకు ఇస్తున్నాను. అవకాశాన్ని ఉపయోగించుకోండి, ఉద్యోగాన్ని పొందండి. నిన్ననే మనకు దాదాపు తొమ్మిది వేల పోస్టులతోని గురుకుల నోటిఫికేషన్ పడింది. అందులో కూడా జిఎస్ పాయింట్ ఆఫ్ వ్యూలో Telangana Movement కల్చర్ ఉంది. అది కూడా అందరికి చెప్పండి. అవకాశాన్ని ఉపయోగించుకోండి, ఉద్యోగాన్ని పొందండి. Once again I thankful to you. I wish all the best. Thank you.